ఇంత ప్లాన్గా కట్టారు. భూగృహంలో వాహనాలు దాయేసేలా ప్లాన్డ్గా.
వంటశాలతో సహా కిందే ఉండేది స్వామి.
అరే తాళం చూడరా, అరే తాళం చూడు ఎంతదో, ఎప్పటి తాళం అది, దీని వయసు ఎంత ఉంటుంది?
ఎంత పెద్దగా ఉంది.
అది కూడా 300 400.
400 ఏళ్ళు. వాళ్ళు అంత భారీ స్థాయిలో ఆలోచించేవారు. అరే ఎలా చూడరా ఎంత, అరే కుందులు చూడు, అక్కడ చూడు.
స్వామి
శేషవాహనం. ప్రతి పండుగకు శేషవాహనం మీద గ్రామోత్సవం కింద చేస్తారు.
శేషుని కింద కూర్మం, కింద భూమిని మోస్తుంటాడు కదా.
అవును అవును అవును.
అందే భూమి పైన అంత బరువు ఉంటే మోస్తే నీళ్ళలో ఉండలేడని కింద నుంచి తాబేలు.
స్వామి ఆదికూర్మం. వీడు గదే శేషుడు శ్రీ వెంకటాద్రిశేషుడు. అన్నమయ్య నాకు ఎంత కీర్తించాడు.
హనుమంత వాహనం.
ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ ఘనుడా.
స్వామివారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజును హనుమంత వాహనం మీద ఊళ్ళోకి వెళ్ళి గోదామ్మవారి సన్నిధికి వెళ్తారు.
ఆహా, ఆహా.
అక్కడ మండపోత్సవం అని ఎదుర్కోలు పెళ్లి జరుగుతుంది అన్నమాట.
ఎదుర్కోలా
అక్కడ విశేషంగా జరుగుతుంది హనుమంత వాహనం మీద. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మాత్రమే ఒక్కరోజు, అది నాలుగవ రోజు వెళ్తారు.
అద్భుతం అద్భుతం.
పార్వేట ఉత్సవం రోజు
పార్వేట, పార్వేట.
దసరా నాడు చివరి రోజు, బ్రహ్మోత్సవాల్లో 8వ రోజు దసరా నాడు 2 రోజుల పాటు అశ్వవాహనం మీద స్వామివారి వేసిస్తారు.
శమీ పూజకు పోతాం కదా, ఆ రోజు స్వామి దసరా శమీ పూజకు దీని మీద వస్తారు.
దసరా చూసారా, పౌరుషం, స్వాభిమానం వాటి ప్రతీకలు ఇవి. అర్థమైందా? కల్కి కూడా ఇలా గుర్రం మీద వస్తాడు. రాముడు గుర్రమే అశ్వవాహనం, కృష్ణుడు అశ్వాలనే ఉపయోగించాడు. అంటే మనకి ఏంటి ప్రతీక? స్వాభిమానం, స్వాభిమానం. ఇది మర్చిపోకూడదు. ఇటు గరుడని నీవెక్కినది, ఇటు గరుడని నీవెక్కినది, పట పట దిక్కులు బగ్గన పగిలే, ఇటు గరుడని నీవెక్కినది. వైనతేశ పక్షిణ.
స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు కళ్యాణం రోజు, కళ్యాణం కంటే ముందు వెళ్ళేసి వస్తారు. వెళ్ళిన తర్వాత వీరితో పాటుగా గోదావరి సన్నిధికి మళ్ళీ స్వామి కూడా వెళ్ళి చపటోత్సవం అని జరుగుతుంది. నన్ను శ్రావణ మాసంలో పెళ్లి చేసుకున్నావు, అప్పుడే ఇంకొకరిని పెళ్లి చేసుకుంటున్నావు, ఎందుకు
చపేటాస్తుతి అని చెప్పి అమ్మవారు కోపంలో కలహప్రణయోత్సవం చంపేట వేస్తుంది అన్నమాట.
తలుపు వేసేస్తారు అన్నట్టు కొంచెం అది కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది మనకు చూడటానికి.
బాగుంటుంది. మన శ్రీరంగంలో ఈ రగడ ఉందిగా,
అమ్మవారి చెంప మీద ఒక్కటి వేసే వరకు కోపంలో, అంటే ప్రణయ కలహోత్సవంలో అది
ఇక్కడ కూడా జరుగుతుంది.
ఏదైనా.
సహజమే, వేసే
అవునవును అవును అవును.
అట్లా ఆ రోజు ఒక రోజు, తర్వాత వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజుల పాటు మనకు అధ్యయనోత్సవాలు జరుగుతాయి.
వరకు
చివరి రోజున గరుడోత్సవం మీద గ్రామోత్సవంకి వెళ్ళేసి వచ్చి తర్వాత నమ్మాళ్వారి పరంపదోత్సవం జరుగుతుంది.
పెట్టకూడదు.
2 సార్లు మాత్రం గ్రామోత్సవంకి వెళ్తారు స్వామివారు. గజవాహనం 6వ రోజు బ్రహ్మోత్సవాల్లో వెళ్ళేసి వస్తారన్నమాట.
చూడండి నాన్న, శేషుడు, హనుమంతుడు, అశ్వ, గరుడ, గజ అన్నీ స్వాభిమాన ప్రతీకలు, బలానికి ప్రతీకలు. ఇవన్నీ మనం గ్రహించాలని మన పూర్వీకులు ఎంతో ఎంత హృదయం పెడితే ఇవన్నీ అవుతాయి చెప్పండి. నీ మొహానికి నువ్వు తయారు చేయించలేవు, కానీ కాపాడుకోకపోతే ఎట్లా కదా? నువ్వు ఎలా చేయించలేవు, నీ వల్ల కాదు. ఇలా గుళ్ళు కట్టించలేవు, ఇలాంటివి ఏం చేయించలేవు.
కూలగొట్టడం అంటే ఫస్ట్
అది ఫస్ట్ చేస్తారు.
సూర్యప్రభ చంద్రప్రభ మనకు
కూలగొట్టడం, పైన గుమ్మడం కట్టడం.
అవును అవును,
రథసప్తమి రోజు ఉదయం సాయంత్రం 2 పూటల సూర్యప్రభ చంద్రప్రభలో వెళ్ళేసి వస్తారు.
ఇటు సూర్యప్రభ, అటు చంద్రప్రభ.
తర్వాత బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు మొదటి సేవ
అవును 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 అవును, అద్భుతం అద్భుతం.
ఇక్కడ విశేషంగా జరుగుతాయి.
ఇక్కడ దొంగలు వచ్చి దీన్ని దొంగతనం చేయాలని చూసినారు, గడ్డబారుతో కొట్టి స్టువర్టుపురం దొంగలు.
అప్పటికి కూడా ఆల్రెడీ అశ్వాహనాన్ని దొంగతనం చేశారు, మళ్ళీ కొత్తగా చేయించారన్నమాట.
ఒక అశ్వవాహనం పోయింది, మళ్ళీ మా ఇప్పుడున్న రాజాగారు మళ్ళీ కొత్త అశ్వవాహనం చేయించినారు. వీడి మోడల్లో లేదు చూడండి, అది వచ్చేస్తాం వల్ల పెద్దగా ఉంది.
దగ్గర దగ్గర ఒక 20 years ఉంటుంది.
అవును అవును.
దీని శిల్పకళ చూడండి, ఇక్కడ ఒక్క పార్ట్ కూడా విడిచిపెట్టలేదు, అన్ని గజ్జలు గొలుసులు.
డ్యామేజింగ్ కూడా ఉండదు అసలు. చాలా ఇది కూడా 200-300 చిల్లరే ఉంటుంది.
కానీ దీని వయసు ఎంత ఉంటుంది?
15th above 15th సెంచరీనే ఇది కూడా.
15 నుంచి ఆ మధ్యలోనే మొత్తం ఆలయ నిర్మాణం చేసినప్పుడే మొత్తం చేయించారు.
గరుడునికి దీనికి శేషుని మీద డేట్ కూడా వేసినారు, ఎవరు రాసినారు డేట్తో సహా ఇక్కడ ఉంటుంది. ఎవరి కైంకర్యంలో ప్రసాదించబడింది అని చెప్పి
అచ్చా, వనపర్తి.
సంస్థానం ఇక్కడ నుంచి ఉంటుంది పేరు. శ్రీరంగాపురం రంగనాథ స్వామి వారికి వనపర్తి సంస్థానాధీశ రాజా రామేశ్వరరావు బహదూరి బలవంత మహాభూపాల గారు 4 వెండి వాహనములను సమర్పించినారు.
రాజరామేశ్వర
అక్కడ ఉంటుంది ఇట్లా పొడవుగా ఇది మొత్తం గోపురం.
ఓ ఓహో, అదే ఈ అన్నిటి వాహనాల వివరం ఇక్కడ ఉంది. వాళ్ళు అంత చేసి వెళ్ళారు.
ఇప్పటికీ వంశస్థుల ఆధీనంలోనే ఉంది.
అలా ఉండబట్టి ఇక్కడ దాకా వచ్చింది.
7వ రోజు స్వామివారికి రథోత్సవం, దానికి సంబంధించిన సామాన్లు, రథ శిఖరము, గంటలు ఎక్సెట్రా.
ఆ కాలపు రథమే.
మీరు వచ్చే దారిలో కనిపించింది అప్పటిదే స్వామి.
అదే చూసా చూసా చూసా. అబ్బా అబ్బా,
అందులో కూడా శిల్పకళ మామూలుగా ఉండదు, బ్రహ్మాండంగా.
ఇవన్నీ మన వైభవానికి ప్రతీకలు, మన వైభవానికి ప్రతీకలు.
పూర్వం వంటశాల కింద ఉండింది స్వామి.
ఆ, పోటు.
పాత ఆ, ఇప్పుడు అక్కడ నిర్మాణం చేశారు.
ఇప్పుడు పైకి వచ్చింది.
అంటే కిందికి వెళ్ళి ఎక్కి వచ్చేసరికి ఆయాసం వస్తుంది ముసలి వాళ్ళు ఉన్నారు. అందుకే తీసుకుని ప్రసాదాలు ఎక్కువగా మోసుకురావాలి కదా అన్నట్లు.
శ్రీవారి పోర్టు అని చెప్పి కింద ఉండేది. అప్పుడు పెద్ద పెద్ద గంగాళాల్లో చేసేవాళ్ళు కట్టెల పొయ్యి మీద.
అంత కింద.
అంత కింద. బట్ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ల మీద చేయడానికి కూడా చేత కాదు మనకు.
వాళ్ళ బలం వేరు, వాళ్ళది తిండి పుష్టి, మనది మందుల పుష్టి, అంతేగా.
అంతే, గోష్ఠి ప్రసాదం దేవుడు.
సంతోషంగా.
వాళ్ళకు కాస్త నిమ్మరసం వచ్చినట్టు తాగి.
రండి. ఆహా.
అది ఎక్కడ దొరకదు.
పులుపు వాటర్ అయితే బాగుండేది, అయితే బాగుండేది. ఇంట్లో నీళ్ళు పాపం చూడండి, ఏదో.